డిసెంబర్ థర్టీన్త్కి మెస్సీ కూడా వస్తున్నాడు కదా, ఇప్పుడు ఈ కార్ రేసింగ్లో లేని లాభం దీంట్లో ఫుట్బాల్ ఉంటుంది అంట.
మెస్సీ గారిని మేమేమంటున్నాం, నువ్వు మెస్సీ గారితోని ఆయన ఫుట్బాల్ ఆడే అలవాటు ఉంది ఆయన రేవంత్ రెడ్డి గారికి, ఆడుకోమను. ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని మెస్సీ దగ్గరికి పోతాడా, ఈయన మెస్సీ దగ్గరికైనా పోవాలి, మెస్సీని పిలిపించుకుంటే ఆయన సొంత ఖర్చులతో ఆడుకోమనాలి. కానీ ఈడ ప్రభుత్వ ధనాన్ని నువ్వు మెస్సీతో ఆడనీకే ఐదు కోట్లతోని గ్రౌండ్ చేసుకుంటివి నువ్వు ప్రాక్టీస్ చేయనికే. మళ్ళీ ఇప్పుడు వందల కోట్లు పెట్టి క్రికెట్ స్టేడియాన్ని, అది ఉప్పల్ క్రికెట్ స్టేడియాన్ని ఫుట్బాల్ గ్రౌండ్ లాగా మారుస్తున్నావు నువ్వు. ఈరోజు వందల కోట్లు వెచ్చించి మెస్సీతో నువ్వు ఫుట్బాల్ ఆడితే మెస్సుల భోజనం లేదని విద్యార్థులు పురుగులన్నం తిని రోజు చచ్చిపోతున్నారు. వందల మంది విద్యార్థులు, చిన్న చిన్న అభం శుభం ఎరుగైనటువంటి విద్యార్థులు, ప్రభుత్వ సంరక్షణలో ఉండేటటువంటి విద్యార్థులంతా కూడా విషాహారం తిని చనిపోతున్నారు. ఎలుకలు కట్టి పాములు కరిచి చచ్చిపోతున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు రేవంత్ రెడ్డి? నువ్వు ఇచ్చిన హామీలు ఎక్కడ అమలు చేయకుండా ఒక దిక్కు ఏమో పైసలు లేవు అంటాడు, ఒక దిక్కు మేము మొత్తం పైసలు లేవు, పూర్తిగా దివాలా తీసింది రాష్ట్రం, అప్పులైన ఒక రాష్ట్రం అంటాడు ఒక దిక్కు. మళ్ళనేమో ఇట్లా వందల కోట్లు పెట్టి సుందరాంగుల పోటీలు పెట్టిండు, ప్రపంచ సుందరిల పోటీ అన్నాడు. ఏమైంది? బ్రిటన్ సుందరి పోయి ఈడ ఎవరైతే ఆమెతో మిస్బిహేవ్ చేసిరో పోయి కంప్లైంట్ చేసింది అక్కడ పోయి. ఈరోజు మీరు తెస్తే ఖ్యాతి పెరుగుతలేదు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోతుంది మీ ఆధ్వర్యంలో. ఈరోజు అత్యంత దరిద్రమైనటువంటి చెత్త మేనేజ్మెంట్ ఏడుందంటే పద్దెనిమిదో రాష్ట్రంగా, పద్దెనిమిదో సిటీగా హైదరాబాద్ వచ్చింది. గతంలో కేసీఆర్ హయాంలో green city award, most liveable city award, ఇట్లా ఇట్లాంటి అవార్డులు వచ్చినాయి. ఆ రోజు కేసీఆర్ గారి హయాంలో Hyderabad green tree tree city award వచ్చింది. ఇట్లాంటివన్నీ కూడా వచ్చి ప్రపంచ స్థాయిలో హైదరాబాద్కి ఫార్ములా ఫార్ములా ఈ రేస్ ద్వారా మొత్తం కూడా ప్రపంచ స్థాయిని దృష్టిని ఆకర్షించినాం మనం. తద్వారా పదివేల కోట్ల పెట్టుబడులు తీసుకున్నాం. అవన్నీ కాకుండా హైదరాబాద్ ప్రకృతికి, హైదరాబాద్ ఎన్విరాన్మెంట్కి హోటల్ కావచ్చు, మిగతా అన్నింటిలో కూడా ఏడు వందల కోట్ల లాభం జరిగిందని నీల్సన్ అనే సర్వే చెప్పింది. అవన్నీ జరుగుతూనేమో దాని మీద కేసీఆర్ గారి మీద తప్పుడు కేసు పెడతావు నువ్వు. ఈరోజు నువ్వు చేసేటటువంటి మెస్సీ దాని మీద ఎవరి అబ్బ ఎవరి జాగిర్ అని అడుగుతున్నావు? నీవు ఫుట్బాల్ ఆడేది ఉంటే పోయి అక్కడ ఆడుకో, ఒక ఫ్లైట్ టికెట్ పెట్టుకొని పోయి ఆ మెస్సీ దగ్గర పోయి మెస్సీతో ఆడుకో. కానీ ఇడికి తీసుకొని వచ్చి మెస్సీని తీసుకొని వచ్చి ప్రభుత్వ ధనాన్ని పెడతామంటే మాత్రం తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఈరోజు రైతులకు నువ్వు బోనస్ ఇస్తలేవు. ఈరోజు బోనస్ ఐదు వందల బోనస్ ఇస్తా అని పదకొండు వందల కోట్ల చిల్లర బోనస్ పెండింగ్ లో ఉన్నది గత గత సీజన్కి సంబంధించి. రైతు బంద్ చేయడానికి నీకు డబ్బులు లేవు. రైతులకు రుణమాఫీ అన్నావు, ఆరాకొరా చేసినావు, ఇరవై ఐదు ముప్పై శాతం చేసినావు, డెబ్బై మందిని ఎగ్గొట్టినావు. నువ్వు ఏది చేయకుండా, విద్యార్థులకు చక్కగా భోజనం పెట్టకుండా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, పెన్షన్లు పెంచకుండా నువ్వు చేసింది ఏంది? నువ్వు ఈ రెండు సంవత్సరాలలో రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసినావు. ఎక్కడ పోయినాయని అడుగుతున్నాం. మొత్తం ఢిల్లీకి మూటలు, ఏడా ఎన్నికలు జరిగితే అక్కడ మూటలు పంపుతున్నావు తప్ప నువ్వు చేసే అభివృద్ధి తెలంగాణకి ఏం లేదు.